22 జనవరి 2024 మృగశిర నక్షత్రం, విశేషించి పుష్యమాసం శుక్లపక్ష ద్వాదశి రోజు ఈ ముహూర్తంలో రామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగడం, లగ్నంలో గురుడు, లాభంలో శని, విశేషించి భాగ్యంలో శుక్రుడు బుధుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఈ ముహూర్తంలో ప్రతిష్ఠ జరగడం వల్ల ఈ ఆలయానికి విశేషంగా కలిసి వస్తుంది. విశేషించి ఈ ఆలయం ప్రపంచవ్యాప్తంగా జనాలను ఆకర్షించడం, ఆలయ అభివృద్ధి జరగడం, విశేషించి అయోధ్యకి ఈ ముహూర్తం యొక్క ప్రభావం చేత అభిజిత్ ముహూర్తంతో కూడి ఉన్నటువంటి మేషలగ్నం, అందులో లగ్నంలో గురుడు ప్రభావం చేత విశేషంగా ఇది జనాలను ఆకర్షించడానికి, అలాగే దిగ్విజయంగా ముందుకు వెళ్ళడానికి అద్భుతమైనటువంటి ముహూర్తం. ఇలాంటి ముహూర్త ఫలం ఈ ముహూర్తానికి ఉంది. ఇదే కాకుండా ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో లగ్నం నుంచి ద్వితీయంలో చంద్రుడు ఉచ్చక్షేత్రంలో ఉండడం వలన ఈ మందిరానికి ధనపరంగా కూడా విశేషంగా కలిసి వచ్చేటువంటి విధంగా ఈ ముహూర్తం ఉంది. ఇది చాలా దివ్యమైనటువంటి ముహూర్తం. అలాగే ఈ ముహూర్తంలో శని స్వక్షేత్రంలో లాభంలో, చంద్రుడు ఉచ్చక్షేత్రంలో ధనస్థానంలో ఉండడం అన్ని విధాలుగా జనాలని భక్తులని ఆకర్షించేటువంటి విధంగా, ప్రపంచంలో ఇది ఒక గుర్తింపు పొందేటువంటి విధంగా ఈ ముహూర్తం స్పష్టంగా కనపడుతోంది. ఇది చాలా చాలా విశేషమైనటువంటి ముహూర్తం. చాలా అనుకోకుండా అంటే ఇలా కలిసి వచ్చినటువంటి ముహూర్తంగా మనం చూడాలి ఇది. అలాగే భాగ్యంలో మనకి శుక్రుడు బుధుడు కూడా కలిసి ఉండడం చేత ఈ ముహూర్త ప్రభావం వల్ల ఈ రామ మందిరానికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను.